మిత్రులారా నమస్తే. పరమభక్తిముక్తిప్రదమైన Potana Bhagavatam దశమ స్కంధానికి హృదయపూర్వక స్వాగతం. ఎన్నో జన్మల పుణ్యఫలంగా తమకు జన్మించినటువంటి ఆ కృష్ణ పరమాత్మను వసుదేవుడు దేవకీదేవి ఎంతగానో స్తుతించారు. దేవకీదేవి ఆ కంసుడి బారి నుండి, ఈ చెరసాల నుండి తమను కాపాడమని కోరుకున్నది. అని ఇట్లు దేవకీదేవి విన్నవించిన ఈశ్వరుండిట్లనియే, అవ్వా! నీవు తొల్లి స్వాయంభువ మన్వంతరంబున పృశ్నియను పరమ పతివ్రతవు, వసుదేవుండును సుతపుండను ప్రజాపతి, మీరిరువురును సృష్టికాలంబున బ్రహ్మ పంపునం బెంపున ఇంద్రియంబులు జయించి తెంపున వానగాలి ఎండ మంచులకు సైరించి ఏకలములై ఆకలములు దిని ఏకలంకంబును లేక వేండ్రంబుగ పన్నెండు వేల దివ్య వర్షంబులు తపంబులు చేసిన నెపంబున మీ రూపంబులు మెరయనోజ నా జపంబులు చేసి డాసి పేర్చి అర్చింప మీకు నాకుంగల రూపు చూపి ఏను తిరంబులగు వరంబులు వేడుండనిన మీరు నా మాయంబాయని మోహంబున బిడ్డలు లేని దొడ్డ ఎడ్డంబున దుర్దమంబగు అపవర్గంబు గోరక నా ఈడు కొడుకునడిగిన మెచ్చి ఎట్ల వరంబిచ్చి మీకేను పృష్ణిగర్భుండన అర్భకుండనైతి మరియును. ఈ విధంగా దేవకీదేవి విన్నవించుకోగా శ్రీకృష్ణుడు ఆమెతో ఇలా అన్నాడు. అమ్మా, పూర్వము నీవు స్వయంభువ మనువు కాలంలో పృశ్ని అనే పేరుగల పరమపతివ్రతవు, వసుదేవుడు సుతపుడు అనే ప్రజాపతి, మీరిద్దరూ సృష్ట్యాదియందు బ్రహ్మదేవుని ఆజ్ఞతో ఇంద్రియాలను నిగ్రహించి తెగించి ఎండకు వానకు గాలికి మంచుకు ఓర్చుకుని ఒంటరిగా ఆకులలములు భక్షిస్తూ పన్నెండు వేల దివ్య సంవత్సరాలు కఠోర తపస్సు చేశారు. ఆ కారణంగా మీ దేహాలు తేజస్సుతో ప్రకాశించాయి. నా జపం చేసి నా మీద మనస్సు నిలిపి నన్నే పూజించారు. నేను ప్రత్యక్షమై స్థిరమైన వరాలు కోరుకోమ్మంటే నా మాయ వలన బిడ్డలు లేరనే బాధతో అతి కష్టసాధ్యమైన మోక్షాన్ని కోరుకోకుండా నాకు సాటిరాగల కొడుకునిమ్మని కోరుకున్నారు. నేను మెచ్చి ఆ వరమిచ్చి పృష్ణిగర్భుడనే పేరుతో మీకప్పుడు జన్మించాను. అంతేకాదు, అదితియుకశ్యపుడును నన విదుతులరగు మీకు కురుచవేషంబున నేను దయించితి వామనుడన త్రిదశేంద్రానుజుడనై ద్వితీయ భవమునన్.
అదితి కశ్యపులనే పేర్లతో ప్రసిద్ధులైన మీకు పొట్టివాడి రూపంలో వామనుడనే పేరుతో ఇంద్రుడి తమ్ముడిగా మీకు జన్మించాను. అది నా రెండవ జన్మ. ఇప్పుడు మూడవ వామున తప్పక మీకిరువురకును తనయుడనైతిన్. చెప్పితి పూర్వము మీ ఎందెప్పటికి లేదు జన్మమిటపై నాకున్. మీకిచ్చిన వరం తప్పకుండా ఈ మూడవ జన్మలో మీకిద్దరికీ కుమారునయ్యాను. జరిగిన పూర్వ వృత్తాంతమంతా మీకు చెప్పాను. ఇకపై మీ యందు నాకు జన్మ లేదు. నందనుడనియున్ పరమానందంబగు బ్రహ్మమనియు నను దలచుచు నా పెందెరువు నొందెదరు నాయందలి ప్రేమమున భవమునందరు మీరల్. మీరు నన్ను కుమారుడిగా బ్రహ్మానంద స్వరూపుడనైన పరంబ్రహ్మ పరబ్రహ్మంగా భావిస్తూ నా మీది ప్రేమ వల్ల పునర్జన్మలేని పరమపదాన్ని పొందుతారు అని ఇట్లు పలికి ఈశ్వరుండా రూపంబు విడిచి అని ఈ విధంగా చెప్పి జగత్ప్రభువైన శ్రీ మహావిష్ణువు శంఖ చక్ర గదా ఖడ్గాదులను ధరించిన చతుర్బాహు స్వరూపాన్ని వదలి రెప్పలిడక తల్లిదండ్రులు తప్పక తను చూడ మాయదనరి లలితుడై అప్పుడటుగన్న పాపని యొప్పున వేడుకలు చేసెనొక కొన్ని నృపా. ఓ పరీక్షిత్ మహారాజా, తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులు రెప్పలల్లార్చకుండా అట్లే తనను చూస్తూ ఉండగా మాయతో అప్పుడే పుట్టిన సుకుమార శిశువుగా మారిపోయాడు. కాళ్ళు చేతులు కదిలించడం, కన్నులు మూసి తెరవడం, కేర్ కేరుమని ఏడవడం మొదలైన వేడుకలను ప్రదర్శించాడు. అంత వసుదేవుండు తనకుంజేయవలసిన పనులు ఈశ్వరుండైన హరివలన ఎరింగినవాడుగావున తరువాత వసుదేవుడు సర్వేశ్వరుడైన శ్రీహరి వల్ల తాను ఆ బాలునికి చేయవలసిన పనులను తెలుసుకున్నాడు. కాబట్టి ఇక్కడ ఆ శ్రీకృష్ణ పరమాత్మ వసుదేవుడికి బాహ్యంగా బోధించలేదు, అంతరంగా తెలియజేశాడు ఏం చేయాలి.
బాలకృష్ణుణ్ణి తీసుకెళ్ళి రేపల్లెలో యశోద దగ్గర వదలడం, యశోదమ్మ దగ్గర ఉన్నటువంటి ఆడబిడ్డను తీసుకొచ్చి దేవకీదేవి దగ్గర పెట్టడం, ఇది శ్రీకృష్ణుడు వసుదేవుడికి అంతరంగా చెప్పినటువంటి విషయం. ఆ పురిటి ఇల్లు వెలువడి పాపని దరలించుకొనుచు పరచెదననుచున్ రూపింప నందు భార్యకు పాపయగుచు యోగమాయ ప్రభవించె నృపా. ఓ పరీక్షిత్ మహారాజా, ఇక్కడ వసుదేవుడు ఆ బిడ్డను పురిటింటి నుంచి దాటించి తీసుకొని పోవాలని నిశ్చయించుకోగా అక్కడ గోకులంలో నందుని భార్య యశోదాదేవికి యోగమాయాశక్తి కూతురై జన్మించింది. నందుని సతికి యశోదకు పొందుగ హరియోగ మాయ బుట్టిన మాయాస్పందమున నొక్క ఎరుగమి క్రందుకొనియ ఊరి వారి కావలి వారిన్. నందుని భార్య యశోదాదేవికి యోగమాయ జన్మించగానే ఒక విధమైన ఏమీ తెలియనితనం రేపల్లె ప్రజలను, పురిటింటికి కావలియున్న భటులను ఆవరించింది. ఒక మైకంలాగా, ఒక మాయలాగా ఆవరించింది. అప్పుడు చప్పుడు కాకుండా తప్పుటడుగులిడుచు ఇనుప గొలుసుల మెలుసులు వీడిన తాళంబులు మహోత్తాలుండైన బిడ్డనికి నడ్డంబుగాక కీలూడి వీడిపడ సరళంబులు విరళంబులైన అరళంబులు విరళంబులైన సరళంబులగు మొగసాల లంగడచి పాపరేడు వాకిళ్ళు మరలమూయుచు పడగలెడగలుగ విప్పి కప్పి ఏచి కాచికొని వెంటనంటి రాగ తూగి నడుచునెడా. అప్పుడు వసుదేవుడు పురిటి బిడ్డడైన శ్రీకృష్ణుణ్ణి ఎత్తుకొని శబ్దం కాకుండా అడుగులను నేల మీద ఆనీ ఆననట్లుగా మోపుతూ బయలుదేరాడు. ఆయనకు సంకెళ్ళుగా ఉన్న ఇనుప గొలుసులు మెలికలు వాటంతటవే ఊడిపోయాయి. మహాపురుషుడైన బాలకృష్ణుడికి అడ్డుగా ఉండే తాళాలు వాటంతటవే ఊడిపడగా తలుపులు వాటంతటవే తెరుచుకొని మార్గాన్ని సుగమం చేశాయి. వసుదేవుడు తలవాకిటిని చావిళ్లను దాటగానే ఆదిశేషుడు తెరుచుకున్న వాకిళ్లను మూసి తన పడగలను ఆ బాలుడికి పైన ఆచ్ఛాదనగా కప్పి కాపాడుకుంటూ వెంటరాగా ఆయన నడవసాగాడు. ఆ సమయంలో ఆ శౌరికి తెరువసగే ప్రకాశోద్ధత తుంగ భంగ కలిత ధరాశాకాశయగు యమున మును సీతేసునకు పయోధి త్రోవ ఇచ్చిన భంగిన్. పూర్వం రావణాసుర సంహారానికి బయలుదేరినటువంటి శ్రీరామచంద్రునికి ఆ సముద్రం ఎలా భయపడి దారి వదిలిందో అలా ఇప్పుడు యమునా నది కూడా ఆ వసుదేవుడికి మార్గమిచ్చింది. ఇట్లు యమున దాటి దూటిచని నందుని మందంజేరి అందమంద నిద్రంబొంది యొడలెరుంగని గొల్లలందెలుప నొల్లక నిత్యప్రసాదయగు యశోద శయ్య నొయ్యన చిన్ని నల్లనయ్య నునిచి చెయ్యన అయ్యవ్వ కూతునెత్తుకొని మరల ఇంటికి పంటింపక వచ్చి అచ్చిరుత పాపను దేవకి ప్రక్కంజక్కనిడి. ఈ విధంగా వసుదేవుడు యమునా నదిని వేగంగా దాటి వెళ్ళి నందుని రేపల్లెలో ప్రవేశించి గాఢనిద్రలో ఉన్న ఆ పల్లెవాసులైన గొల్లల్ని మేల్కొల్పుటకిష్టపడక ఎల్లప్పుడూ ప్రసన్నంగా ఉండే యశోదాదేవి పడక మీద నల్లని ఈ చిన్న బాలుణ్ణి పడుకోబెట్టాడు. త్వర త్వరగా యశోదాదేవి కూతుర్ని ఎత్తుకొని ఏమాత్రం ఆలస్యం చేయకుండా తనున్న చెరసాలకొచ్చాడు. ఆ పాపను దేవకీదేవి పక్కన పడుకోబెట్టాడు. పదముల సంఖ్యలలిడుకొని మదితలకుచు సూరసుతుడు మందుడు ఓలెన్ బెదరుగల రీతి దేహము కదలించుచు ఒదిగియుండె కరువతనమునన్. సూరసేనుని కుమారుడైన వసుదేవుడు కాళ్లకు ఇదివరకున్నట్లుగానే సంకెళ్లను తగిలించుకొని మనస్సులో కలతపడుతూ ఏమీ తెలియని వాని వలె భయపడుతున్నట్లు శరీరాన్ని వణికిస్తూ గంభీరంగా ముడుచుకుని కూర్చున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాత ఏం జరిగిందో మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.